P N R summer వెకేషన్లో భాగంగా తెలుగు రాష్ట్రం అయిన మన తెలంగాణ రావడం జరిగింది. తెలంగాణ అనగానే మనకి హైదరాబాదు రాజధాని. ఇప్పుడు హైదరాబాద్ రాజధాని అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మీకు ఇప్పుడు నేను చూపిస్తున్న పావురాల్స్. పిజన్స్ చూడంగానే మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా అర్థమై ఉంటుంది. నేను ప్రస్తుతం అయితే నేను చార్మినార్ దగ్గర ఉన్నాను. ఈ విజిట్లో భాగంగా ఈరోజు నేను చార్మినార్ రావడం జరిగింది. ఇదిగో చూస్తారు కదా చార్మినార్. చార్మినార్ కొంచెం దూరంగా ఒక యాభై అడుగులు వంద అడుగుల దూరంలో మనకి చార్మినార్ వ్యూ అనేది అలా కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చార్మినార్ దగ్గరకు వచ్చామంటే చార్మినార్ దగ్గర చాలా చాలా ఫేమస్ ఉంటాయి. అంత ఫేమస్ మనం రుచి చూడలేం కాబట్టి మార్నింగ్ నేను ఎయిట్ థర్టీకే వచ్చాను. ఇలాగ నైన్కి విజిటర్స్ టైం ఉంటుంది కాబట్టి ఈ ఇరానీ చాయ్ అనేది ఇక్కడ బాగా ఫేమస్ కాబట్టి ఇక్కడ నేను ఇరానీ చాయ్ తాగుదామని చుట్టుపక్కల చాలా ప్లేసెస్ చూశాను. అందులో నాకు బాగా కనిపించింది ఏంటంటే ఇప్పుడు మీకు మీకు చూపిస్తున్నాను కదా ఈ ప్లేసు. ఇక్కడికి వచ్చాను. బన్ పేరు వచ్చేది మస్క్ బన్ అంట. లోపల వెనిలా ఫ్లేవర్తో ఉంది క్రీము. కానీ డిఫరెన్స్, మనం వెనిలా తింటాం కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. దీన్ని ఇరానీ చాయ్లో ముంచుకొని తింటుంటే ఒక థ్రిల్లింగ్ బాగుంది. ఆ ఇరానీ చాయ్ తాగుతూ ఆ స్వీట్ ఉంటుంది కాబట్టి చాయ్ చాయ్ తాగేసి ఆ స్వీట్ మస్క్ బన్ తినేసిన తర్వాత తర్వాత మన ఎగ్ పఫ్ తిన్నాం. పఫ్ తిన్న తర్వాత ఇప్పుడు ఈ చుట్టుపక్కల అంటే ఎప్పుడు నేను two thousand seven two thousand ఎయిట్లో వచ్చాను. మధ్యలో ఒకసారి వచ్చాను కానీ హైదరాబాద్ వస్తున్నా పని చూసుకుని వెళ్ళిపోవడం తప్ప ఈ ప్లాన్ చేసుకోలేదు. ఇంకా ఈసారి సమ్మర్ వెకేషన్లో భాగంగా మరి నేను టూర్ ప్లాన్ చేసుకుని వచ్చాను. ఈ లోపల వ్యూ ఇది. చార్మినార్ బయట నుంచి వ్యూ చూపించాను కదా. ఈడేంటో చార్మినార్ అంటే చూసే ఉంటారు, కానీ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చాను కాబట్టి నాకు ఒక ఫీలింగ్. లోపల వ్యూ ఇదంతా అంటే ఎలా అసలు ఇది చూడని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చూసిన వాళ్ళ గురించి కాదు కానీ చూడని వాళ్ళ కోసం నేను నా కోసం నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. ఇది లోపల వ్యూ ఇది. చాలామంది విజిటర్స్ ఉన్నారు. నైన్కే దాదాపు ఒక వెయ్యి పై మంది జనం వెయిటింగ్ దీనికోసం. టికెట్ వచ్చి ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ అయితే ట్వంటీ, క్యాష్ ఏ మోడ్ అయితే ట్వంటీ ఫైవ్. ఇదంతా ఇది గవర్నమెంట్ అండర్లో ఉండి మొత్తం జరుగుతుంది. చుట్టూ పోలీస్ ప్రొటెక్షన్తో కూడిన అంత ప్రొటెక్షన్ అంతతో కూడుతూ ఉంటుంది. చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నాను. హ్యాపీ. Thank you.